నేను డాక్టర్ ఎంఎస్ఎస్ Mukarjee, ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ని, పల్స్ హార్ట్ సూపర్ స్పెషాలిటీ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు Sunita Williams గారు అంతరిక్షం నుంచి భూమి మీదకి తిరిగి వచ్చిన తర్వాత ఆవిడ ఎదుర్కొనబోయే సమస్యలు ఏంటి, అవి వైద్యపరమైన సమస్యలు ఏంటి, ఆరోగ్యపరమైన సమస్యలు ఏంటి, వాటికి ఏ విధంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే విషయాన్ని క్లుప్తంగా చూద్దాం. ముందుగా ఆవిడ వెళ్ళింది ఎనిమిది రోజులకని వెళ్ళినా కూడా అది ఆల్మోస్ట్ తొమ్మిది నెలల పాటు ఆవిడ స్పేస్లోనే ఉండిపోవడం జరిగింది. అంతరిక్షంలో ఇంతకాలం ఉన్నప్పుడు బాడీలో అనేక మార్పులు చే చోటు చేరుకుంటాయి. దీంట్లో ప్రధానంగా మనం గమనించాల్సింది ఏంటంటే, అంతరిక్షంలో గ్రావిటీ ఉండదు, గురుత్వాకర్షణ శక్తి ఎప్పుడు ఉండదు. దానివలన అనేక అనేక మార్పులు వస్తాయి. దీంట్లో ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే బోన్ డెన్సిటీ పోవడం. అంటే ఎప్పుడైతే మనం దాని మనం మనుషులు నెల నిలబడటం కానివ్వండి, నడవటం కానివ్వండి, ఇవి చెయ్యమో అప్పుడు మజిల్స్ బోన్ డెన్సిటీని తగ్గించేస్తాయి నెమ్మదిగా. మజిల్స్ తగ్గుతాయి, బోన్ డెన్సిటీ కూడా తగ్గుతుంది. బోన్ డెన్సిటీ ఎలా తగ్గుతుంది అంటే one to two percent per month తగ్గుతూ పోతుంది. సో అలా బోన్ డెన్సిటీ తగ్గటం వలన ఈ ఎముకలు బాగా పెళుసుబారిపోతాయి, కొన్నిసార్లు ఫ్రాక్చర్లు అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకని అంతరిక్షంలో ఇంతకాలం నుంచి ఉండి తిరిగి వచ్చిన తర్వాత బోన్ స్ట్రెంగ్త్ కోసం ఆవిడ స్పెషల్గా కొన్ని సప్లిమెంట్స్ తీసుకోవాల్సి ఉంటుంది, కొన్ని ఎక్సర్సైజెస్ చేయాల్సి ఉంటుంది. బోన్తో పాటుగా రెండోది మజిల్స్ కూడా బాగా ఎఫెక్ట్ అవుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నాం అనుకోండి, మనం నా జేబులోంచి ఒక పెన్ తీయాలంటే కూడా మన మజిల్స్ గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా పనిచేయాలి. లెటసే మనకు పెన్ చాలా ఈజీగా వచ్చేస్తుంది అనుకోండి, అసలు మజిల్ పనిచేయట్లేదు అనుకోండి. అట్లా ఏది చేయాలన్నా, ఇది టేబుల్ ఎత్తాలన్నా టక్కన ఎత్తేసాను అనుకోండి, అప్పుడు మజిల్ వీక్ అయిపోతుంది. Sunita Williams విషయంలో జరుగుతుంది అదే. మీరు చూసింటారు విజువల్స్. Sunita Williams ఆ స్పేస్ పాడ్లోంచి బయటకు వచ్చేటప్పుడు వీల్ చైర్లో తీసుకొని వస్తున్నారు. ఆ స్ట్రెచర్లో కూడా ఆవిడకి కాళ్ళు బాగా సన్నబడిపోవడం మనం గమనిస్తా ఉన్నాం. ఎంత జాగ్రత్తగా అక్కడ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ మజిల్ లాస్ స్పేస్లో ఉన్నప్పుడు కంపల్సరీగా జరుగుతుంది. సో అది వచ్చిన తర్వాత నెమ్మదిగా మజిల్ ఇంప్రూవ్ కావడానికి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవటం, దాంతోపాటుగా ఎక్సర్సైజ్ చేయటం చేయాల్సి ఉంటుంది. ముందుగా ఆమెకి ప్రతిదీ ఒక బాగా కష్టం అనిపిస్తుంది. అంటే జేబులోంచి ఫోన్ తీయటం కూడా బాగా ఒక పరిశ్రమతో కూడిన విషయం కింద చెప్పాలి. టాయిలెట్ సీట్లో కూర్చొని పైకి లేవటం కూడా చాలా కష్టం అవుతుంది ఆవిడకి. ముందు స్లోగా నెమ్మదిగా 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 బాడీ భూమికి అలవాటు పడుతుంది ఈ గురుత్వాకర్షణ శక్తికి. సో అది ఒక ముఖ్యమైన విషయం.
సో ఈ రెండు ఒక ఎత్తు అయితే, బోన్స్ డెన్సిటీ తగ్గడం, మజిల్ తగ్గడం ఒక ఎత్తు అయితే, గుండెకి సంబంధించి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉన్నప్పుడు బీపీ తక్కువగా ఉంటుంది, గుండె కూడా కొంచెం స్పెరికల్గా షేప్ మారుతుంది. సో ఇలా అవడం వల్ల అది పంపింగ్ చేసే సామర్థ్యాన్ని కూడా కొంచెం తగ్గుతూ ఉంటుంది. సో కిందకి వచ్చిన తర్వాత మళ్ళీ బీపీ పెరుగుతుంది. ఆ బీపీకి వ్యతిరేకంగా బీపీ గుండె పంప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాల్సిన అవసరం ఉంటుంది. బీపీని నిరంతరాయం మానిటర్ చేస్తూ ఉండాలి, పల్స్ రేట్ ఏ విధంగా ఉందో చూసుకుంటూ ఉండాలి, దానికి తగిన మెడిసిన్స్ వాడుతూ ఉండాలి. సో ఈ బీపీలో ఫ్లక్చుయేషన్స్, సర్క్యులేటరీ సిస్టంలో మార్పులు కూడా అంతరిక్షంలో ఉన్న వాళ్ళకి వస్తాయి. ఇకపోతే నాలుగోది ఇంపార్టెంట్గా చూపు కూడా కొంతమేరకు మందగించవచ్చు. దానికి ఒక సిండ్రోమ్ ఉంటుంది, శాన్ సిండ్రోమ్ అని. అంటే space flight associated neuro ocular syndrome అని అర్థం అన్నమాట. అంటే ఈ స్పేస్ ఫ్లైట్లో ఎక్కువ కాలం ఉన్న తర్వాత ఆ ఫ్లూయిడ్ షిఫ్ట్స్ వలన ఈ ఆప్టిక్ నర్వ్ పైన ఎఫెక్ట్ పడి నెమ్మదిగా చూపు మందగించే అవకాశం ఉంటుంది. కాకపోతే లక్కీగా అది కూడా స్లోగా రివర్సిబులే. మరీ ఎక్కువ కాలం ఉంటే అది రివర్సిబుల్ కాకుండా ఇర్రివర్సిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ తొమ్మిది నెలల్లో ఆ చూపు కూడా మళ్ళీ రికవర్ అయిపోయే అవకాశమే ఉంటుంది. ఇక ఐదోది మనం చూసుకోవాల్సింది బ్యాలెన్స్కి సంబంధించిన విషయాలు. ఇప్పుడు మనకి బ్యాలెన్స్ అంతా ఎక్కడ ఉంటుంది? బ్రెయిన్లో కాదు, బ్యాలెన్స్ అనేది మిడిల్ ఇయర్లో ఉంటుంది. ఇయర్లో రెండు వైపులా ఉంటుంది. అందుకని మనం నడిచేటప్పుడు ఇయర్లో ప్రాబ్లం ఉందనుకోండి, శబ్దాలు వినపడటంతో పాటుగా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. సో బ్యాలెన్స్కి సంబంధించిన సెమీ సర్క్యులర్ కెనాల్స్ అంటాం అన్నమాట. అవి సి ఆకారంలో ఉంటాయి, త్రీ యాక్సెస్లో ఉంటాయి, X axis, Y axis, Z యాక్సెస్లో ఉంటాయి. సో మనం తల ఎటు తిప్పినా కూడా వాటి వల్ల బాడీ జడ్జి చేయగలుగుతుంది, ఈయన తల ఇటు తిప్పుతున్నాడు అటు తిప్పుతున్నాడు అని. సో గురుత్వాకర్షణ శక్తి లేకపోతే వాళ్ళు రౌండ్గా తిరుగుతూ ఉంటారు, మీరు చూసే ఉంటారు స్పేస్ ఫ్లైట్లో కూడా వాళ్ళు రౌండ్గా సోమర్సాల్ట్లు వేస్తూ ఉంటారు. సో అలా వేస్తున్నప్పుడు ఏంటంటే ఆ మిడిల్ ఇయర్కి ఆ బ్యాలెన్స్ సెన్స్ పోతుంది. అది పోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టం అనమాట అది అక్లిమటైజ్ అవటం. ఇట్లా ఎట్లా కదిలినా కూడా మనం అక్కడ అటు ఇటు తిరిగిపోతుంటాం కాబట్టి అది ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇక్కడ అది జరగదు. కాబట్టి ఆ బ్యాలెన్స్ అనేది మళ్ళీ రిస్టోర్ కావటానికి కూడా చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆరవది most important thing, radiation effect. మీరు చూసే ఉంటారు Sunita Williams వెళ్ళక ముందు తొమ్మిది నెలలకి ముందు, తొమ్మిది నెలల తర్వాత మీరు కనుక పిక్చర్స్ చూసినట్లయితే క్లియర్గా ఏజ్ కనబడుతూ ఉంటుంది, ఎక్కువ ఏజ్ పెరిగింది అని. అది తొమ్మిది నెలల ఏజ్ లాగా అనిపించదు, డెఫినెట్గా ఎక్కువ ఏజ్ చెందినట్లు అనిపిస్తుంది. కొంత గ్రూమింగ్ అది ఉన్నా కూడా డెఫినెట్గా ఏజ్ మీద ఈ రేడియేషన్ వల్ల ఎఫెక్ట్ ఉంటుంది. సో రేడియేషన్ ఎందుకు ఎక్కువ ఉంటుంది? నార్మల్గా సూర్యరశ్మిలో రేడియేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. భూమి దాకా వచ్చేటప్పుడు అట్మాస్ఫియర్ని దాటుకొని రావాలి కాబట్టి ఆ అట్మాస్ఫియర్లో చాలా వరకు ఈ రేడియేషన్ తగ్గిపోతుంది.
అందుకే మనం ఓజోన్ లేయర్ ఉండటం వలన మనకి రేడియేషన్ తగ్గుతుంది కాబట్టి మనకు పర్యావరణంలో ప్రాబ్లమ్స్ వస్తే ఓజోన్ లేయర్కి చిల్లుబడి ఆ రేడియేషన్ మనకు డైరెక్ట్గా వస్తుందేమో అని మనం భయపడుతుంటాం. అలాంటిది అట్మాస్ఫియర్ పైన మనం స్పేస్ స్టేషన్లో ఉన్నప్పుడు సునీత విలియమ్స్కి డైరెక్ట్గా ఆ రేడియేషన్ వస్తూ ఉంటుంది. ఆ రేడియేషన్ సూర్యరశ్మి నుంచి డైరెక్ట్గా వస్తుంది కాబట్టి ఆ రేడియేషన్కి సంబంధించి అనేక ప్రాబ్లమ్స్ వస్తాయి. స్కిన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, కొన్ని జెనెటిక్ మ్యుటేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని కూడా మొత్తం జడ్జి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎంత మేరకు స్పేస్లో తన ఆరోగ్యం దెబ్బతింది అనేది చూసుకోవడంతో పాటుగా ఈ వీటన్నిటితో పాటుగా ఈ ఆరు వాటితో పాటుగా ఏడవది ఇంకా ముఖ్యమైనది ఒకటి ఉంటుంది. మానసికంగా బాగా దెబ్బతింటారు వ్యోమగాములు. ఎప్పుడు అంతరిక్షంలో ఉన్నప్పుడు ఒకళ్ళే లేకపోతే ఒకళ్ళిద్దరే ఉండటం వల్ల ఒక సెన్స్ ఆఫ్ లోన్లీనెస్ వచ్చేస్తుంది. ఆ ఒంటరితనం అనేది మనుషుల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. సో జస్ట్ ఇమాజిన్, మీరు ఒకళ్ళని ఇంకొక మనిషిని, ఆవిడతో ఉన్న బుచ్ విల్మోర్ కాకుండా ఇంకొక మనిషిని కలిసి మాట్లాడాలంటే కొన్ని వేలాది కిలోమీటర్ల దూరంలో వాళ్ళు ఉండటం, వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఎటువంటి ఛాన్స్ లేకపోవడం, ఇలాంటిది ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల మానసికంగా అనేక ఇబ్బందులు వస్తాయి. దీన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు కొంతమంది రష్యన్ వ్యోమ వ్యోమగాములకి ఇట్లాగే ప్రాబ్లం అయ్యి సూసైడ్స్ వరకు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి స్పేస్ ఫ్లైట్ అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. స్పేస్ ఫ్లైట్లో ఇంత కష్టపడి తిరిగి వచ్చిన సునీత విలియమ్స్కి ఇంకొన్ని రోజులు భూమికి అడ్జస్ట్ కావటానికి, తన మానసిక స్థితిని నార్మలైజ్ చేసుకోవటానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంటుంది. కానీ ఇవన్నీ అధిగమించి ఆవిడ త్వరలో మనందరి మధ్యలోకి వస్తారని ఆశిద్దాం. నమస్తే.